రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 11వ తేదీ 4వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో ప్రతి వారంలోనే మరి ఈ వారం కూడా మరి ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. కనిపిస్తున్నాయి కదా రెండు మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి?
కడపల్లో.
రెండు కడపలలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
160.
1,60,000 ప్రైస్. మరి 1,60,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి సేద్యానికి భరోసా ఏం చెప్తారు?
బాగుపోతాయి.
భరోసా గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొత్తకోట.
కొత్తకోట వాసెస్సులు, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా.
అంకల మండలం. 95.
95 02 70 02 లాస్ట్ 81.
02. 70. 02. 81.
రైట్. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు?
నాలుగు నాలుగు బళ్ళు.
రెండు నాలుగే ఉన్నాయా?
రెండు నాలుగు బళ్ళు.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.40.
1,40,000 ప్రైస్. మరి 1,40,000 చెప్తున్నారు. కనిపిస్తున్న రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఈ జత పాటు మీవేనా? ఏనా పళ్ళు ఉన్నాయా కాడే?
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఓ రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. అవేం చెప్పిన రేటు?
2.5 చెప్పింది.
2,15,000 ప్రైస్. మరి పదహైదు ఐదా? 5,000, 2,05,000గా చెప్తున్నారు. కనిపిస్తున్న ఆ కాడి కానివ్వండి, ఈ జత కానివ్వండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎస్ నాగల.
ఎస్ నాగలాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
98.
98 66 53 82 లాస్ట్ 40 అట.
66. 53. 82.
ప్రస్తుతం ఈ జత కూడా వారివి. రెండు జతలు ఏ జత నుంచి నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి జత వివరాలు పొద్దున్నే లెంత్ వీడియోలో సపరేట్గా సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు, ఇంకా క్లియర్గా ఉన్నాయి.
చూడాలి ఒక దమ్మంటే.
అటు ఏనా పళ్ళు ఉన్నాయా కాడే?
ఇప్పుడే మలపలన్నా.
రెండు మలుపుల్లో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.75 చెప్పామన్నా.
1,75,000, 1,75,000గా చెప్తున్నారు. ప్రస్తుతం
అవును, నమ్మకం ఇప్పుడు దింపేమే, ఎవరైనా కట్టుకొని చూసుకున్నాం.
మాట్లాడొచ్చు అంటారు. ఎన్ని జతలు వచ్చినాయి?
రెండు జతలు వచ్చాయన్న.
ఇది ఒక రెండు జతలా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలసం గుర్తానమ్మా అది.
రైట్. అవునా? ఈ జత కానీ తో పాటు ఈ జత కూడా ప్రస్తుతానికి రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి.
నాలుగు నాలుగు బళ్ళు ఉన్నాను.
ఏం చెప్పిన రేటు?
1.45.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు.
93.
93 46 76 74 36.
46. 76. 74. 36.
ఈ కడవేనా బేరాలు? అటువంటి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. కాడిపోయిన రేట్ ఏం చెప్తున్నారు?
1.60 చెప్పు.
1,60,000, 1,60,000గా చెప్తున్నారు. భరోసా గ్యారంటీనా?
గ్యారంటీ, ఎవరికైనా గ్యారంటీ ఇస్తాము.
ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు
ఆరు బళ్ళు ఇది, ఇది వేసేది.
అరబలోనే ఉందా కుడి పక్కదే?
ఆరు బళ్ళు ఉండదు.
వాయబ్బో.
కమ్మలు తినవా?
రైట్.
63.
63 00 53 88 5.
00. 53. 88. 58.
కమ్మల్దిన వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, మనకు తెలిసిన విషయమే. రైట్ అంటారా?
ఆర్ఆర్ బళ్ళు.
రెండున్నర పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.70.
1,70,000, 1,70,000గా చెప్తున్నారు.
గ్యారంటీ కట్టి చూసినాక డబ్బులు తెచ్చి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాది.
కందనాది వాసెస్.
ఇవన్నీ తీసి వాడు చెప్తాను నెంబర్.
కానివ్వండి. ఎన్ని జతలా?
నాలుగు జతలు కదా.
నాలుగు జతలే వచ్చినాయా? మూడు ఉన్నాయి, ఇంకో జత.
ఈ మూడు జతలు గాడు పూలేస్తున్నాము.
అవునవునా? కానీ కన్నా ఆరు పళ్ళు,
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు,
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
అవి నాలుగు బళ్ళు.
నా కాడి రేటు
1.30 చెప్పానా?
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
లేదు, కడలు మలుపులు.
కడపళ్ళు ఉన్నాయి. అవి మీవేనా?
అవి మావే.
అవేం చెప్పినారు?
అవి 1.15 చెప్పాను.
1,15,000, 1,15,000 కాను పళ్ళు.
అవి ఒకటి నాలుగు, ఒకటి ఆరు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంగటిదాన. 89 78 82 00 42.
89 78 82 00 42. ఈ రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ కాంటాక్ట్ చేసిన ఎద్దులు ఇవి.
పందెం ఉంది.
అవులే. కనిపిస్తున్నటువంటి కిలారిది చూస్తున్నారు కదా, ఎద్దైతే ఈ విధంగా ఉంది. ఒకటే మంచి సైజులో ఉంది కదా ప్రస్తుతానికి. ఒకటే ఉందా ఇది?
అది ఒకటి ఉంది.
ప్రస్తుతానికి ఒకటే ఉంది. ఏమైనా పళ్ళు ఉందా కలిపిందా?
ఇంకేమో తెలియదు.
ఏం చెప్తున్నారు రేట్ అయితే?
1.5.
1,05,000 ప్లస్ మరి 1,05,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి. గురునాథ్ అన్నదే?
గుర్రాలు
ఆహాహాహా. ఏ పక్క వస్తుంది గెలమ?
రెండు పక్కల.
గ్యారంటీనా? ఇది ఒకటేనే మొన్న వచ్చినాయా?
ఆడ రెండు వచ్చింది.
కాడి వచ్చినాయా? గురునాథ్ యాదవ్ గారు మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి మొలగోలి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. కాడి రెండు వారపాలు ఉన్నాయి.
ఆరు బళ్ళు.
ఏం చెప్పిన రేటు?
1.45.
1,45,000 ప్లస్ మరి 1,45,000గా చెప్తున్నారు. భరోసా గ్యారంటీ అంటారా?
గ్యారంటీ.
ఏ పనికైనా. ఇది ఒక జతనే మన వచ్చినాయి, బయట ఉన్నాయంటారు.
ఇంకో జత బయట ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాస్ మంది.
రైట్.
9052 7401 06.
9052 7401 లాస్ట్ 06. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా.
అంటే ఏం చెప్తున్నారు రేటు?
1.35 చెప్పాను.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇది ఒక్క జతేనే ఉండొచ్చు. ప్రస్తుతానికి ఈ కాడి కానివ్వండి, కాంటాక్ట్ చేసిన ఆ కాడి కానివ్వండి, ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. రేటు?
1.80.
1,80,000. రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి.
799.
799.
అన్న, నా నెంబరు 63.
63.
01.
01.
70.
70.
23.
23.
53.
53. ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు మూడు జతలు కాంటాక్ట్ చేసాం కదా, ఆ జతతో పాటు నాలుగో జత ఇది. ఈ నాలుగు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు. కందనాతి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, ప్రస్తుతానికి చాంద్ భాష గారు. పట్టుకున్నావా? మీదేనే? ఏం చెప్తున్నారు రేటు? 66,000 ఫ్రెండ్స్, మరి 66,000గా చెప్తున్నారు. ఒకటే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? కడపలలో ఉంది. ఏ పక్క వస్తుంది గెలానికి?
రెండు పక్కల వస్తాయి ఇక్కడ.
ఏ ఊరునా?
కందనాగలపురం.
సంతనాగలాపురం జిల్లా. ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు ఎంత? 1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఉన్నాయా? రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసేసి.
93.
93.
90.
90.
23.
23.
7055.
7044, 55. రైట్. ఏం చెప్పిన రేటు?
1.13.
1.13, 1,13,000 ఫ్రెండ్స్. మరి లక్ష అదే 13,000 కానీ చెప్తున్నారు.
1,13,000.
మరి ఏనా పళ్ళు కలిపింది. ఎక్కడి నుంచి ఇచ్చారు? పర్తపురమా? 96764128 6. బాబోతున్నాయి అంటారు.
ఇవి 1.55.
1,55,000 ప్రైస్. మరి 1,55,000గా చెప్తున్నారు. ఈ కార్డు కానివ్వండి, ఈ సింగిల్ కానివ్వండి, ఇంతకుముందు వివరాలు సేకరించింది. ఈ కార్డు కానివ్వండి, ప్రస్తుతానికి సింగిల్ కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి మన ములుగోలు వాసస్సులు గురునాథ్ యాదవ్ గారు మాట్లాడుకోవచ్చు.
వస్తున్నా రేటుకి మనకు వచ్చి. 35.
1,35,000 ప్రైస్. మరి 1,35,000గా చెప్తున్నారు. భరోసా బాగానే. ఎక్కడి నుంచి వచ్చారు? కబడ్డీ నాగలాపురమా? ఇంట్రెస్ట్ వారి కోసం కబడ్డీ నాగలాపురం వాసస్సులు వీర వ్యాపారస్తులైనటువంటి శ్రీరామను తెలిసిన విషయం మనకు. ఇది వచ్చేతేనే మన చిన్న ఇది ఒక్కటేనే కాడే. నెంబర్ కావాలంటే మన ఛానల్ లింక్లో ఉంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు.
రెండు కూడా కలిపినాయి అంటారు. మొలపలలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,35,000 ప్రైస్ మరి 1,35,000గా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
భరోసా.
బాబోతాయండి.
అది అలసంది.
అలసంది గుర్తు వాసెస్.
నంబర్ చెప్పు.
76 71 01 03 లాస్ట్ 70 అట.
0103 70.
ఎన్ని పళ్ళునా? కడుపులలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఏ పొడిచేది గిడిచేది వాపస్.
అది
150 చెప్తున్నాం.
1,50,000, 1,50,000గా చెప్తున్నారు మరి ప్రస్తుతం. అది ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇదే ఊరేనా?
లొకేషన్ తెలిసిన విషయమే.
7799.
66 99
99. 4097.
4097 లాస్ట్ 55.
55.
రైట్. ఏనా పళ్ళు ఉన్నాయనా? ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేట్ అయితే? 1,30,000 ప్రైస్ మరి 1,30,000 చెప్తున్నారు. ఈ కాడి కానివ్వండి, ఇవి మీవేనా? ఇవేం చెప్పినారు? కడపలలో ఉన్న రేటు 1.30, 1,30,000 సేమ్ రేట్ మరి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? భరోసా గ్యారెంటీనా రెండు? రైట్. మీ నెంబర్ చెప్పండి. 7995729310. ఎక్కడి నుంచి వచ్చారంటే? పత్తికొండ వాసెస్. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మార్కెట్లో మనకు. రైట్. కాడే కడుపులు రేట్ ఏం చెప్పినారు? 1,35,000, 1,35,000గా చెప్తున్నారు మీరు. కమ్మర్చాడు వాసెస్. 63045112 last 30. కూడా మన ఆదూరు మార్కెట్లో ఒంగోలు కాటు అరుదుగైతే పెద్దగైతే రావు. ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్లో కాడి వచ్చాయి మరి. ప్రస్తుతానికి ఏం అప్పాలు ఉన్నాయంటారా?
పల్లె.
రెండు పలపల్ల బిగ్ సైజ్ దూడాలనే చెప్పుకోవచ్చు. రెండు కూడా పలపల వరుసలో ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారు రేటు?
1.30 చెప్పు.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోటేకల్.
కోటేకల్.
75 69 16 76 29.
75 69 16 76 29. రెండు పళ్ళ పళ్ళేనా?
గ్యారెంటీ.
ఏనా పళ్ళు ఉన్నాయంటారా? ఒకటి ఏది రెండు పళ్ళు? ఎడం పక్కన రెండు పళ్ళలో, కుడి పక్కన నాలుగు పళ్ళలో ఉన్నాయంట. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినారు? 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ దొడ్డి? దొడ్డి వాసెస్. 90 10 18 50 54. మరోసారి చెప్తున్నా ఫ్రెండ్స్, మరి ఎడం పక్క కానీ కేవలం రెండు పళ్ళ వరుసలోనే ఉందట. సైజు ఉన్న కూడా అని చెప్పుకోవచ్చు. కుడి పక్కది నాలుగు పళ్ళలో ఉందట.
ఏడులోనా?
అంటే 7 జతలు, 7 ఎద్దులా?
ఏడు ఎద్దులు వచ్చినాయి, మూడు జతలు ఒక ఎద్దు.
7 ఎద్దులు అంటే 3 జతలు ఒకటి సింగిల్. ప్రస్తుతానికి ఒక జత ఒకటి సింగిల్ పోయింది అంటారు.
పోయింది.
2 జతలు ఉన్నాయి. అవి ఏం చెప్పినారు?
ఇవి 1.15 చెప్తున్నా.
1,15,000, 1,15,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఈ జత కానివ్వండి. ఇవేం చెప్పినారు?
ఇవి కూడా 1.20 చెప్తున్నా. ఇవి బేరం మాట్లాడచ్చు.
బేరం మాట్లాడు దాంట్లో అంటారు. ప్రస్తుతానికి
గెలాలకు వచ్చి కట్టి చూసుకొని పట్టుకోమని, ఒక దుడ్లు ఒక 20,000 పట్టుకొని మని పట్టుకొని ఎద్దులు చూసుకొని ఇచ్చుకుంది.
అంతే అంటారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారా?
ములుగుందాం.
ములుగుందం వాసేసారు, ఆస్పరి మండలం. ఇది 98 66 11 64 లాస్ట్ 87.
98 66 11 64 87.
ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1,35,000, 1,35,000గా చెప్తున్నారు. రెండు ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చానా? ఎప్పటమ్మ వాసేస్తారు. చెప్పండి.
96
96 40 98 23 లాస్ట్ 17 అట. ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి పళ్ళ వరుసలో చెప్తున్నారు, రెండు నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.30.
1,30,000 ప్రైస్. మరి 1,30,000గా చెప్తారు. రైతులే. ఎక్కడి నుంచి వచ్చారు?
దూదకొండ.
దూదేకొండ, పత్తికొండ పక్కన మండలం, కర్నూలు జిల్లా.
91 21 37.
91 21 37 35 లాస్ట్ 67. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్.
టిఫిన్ చేసే రెడీ.
రేట్ ఏం చెప్పినారు?
1.30 చెప్పినా.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు.
కలిపినా మొత్తం గెలలు దొడ్డి పిల్లగల.
ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? రైట్. మీ నెంబర్ చెప్పండి.
95
95 05 55 26 లాస్ట్ 08 అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
పులవరుసలో ఉన్నాయి కదా కాడివి, ములుపుల్లో ఉన్నాయంటారా? ఏం చెప్తున్నారు రేటు?
ఇవి ఒకటే చెప్పాము.
1,05,000 ప్రైస్. మరి 1,05,000గా చెప్తున్నారు. చెప్తారు.
గ్యారెంటీ ఇస్తాము.
సేద్యానికి బాగా పోతుంటారు. ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయనా?
ఈ వారం నాలుగు జతలు వచ్చింది.
పోయినా అన్ని?
అన్ని.
ప్రస్తుతం ఇది ఒక కాడ ఉన్నాయంటారు. ఇంటి దగ్గర ఏమన్నా?
ఇంటి దగ్గర ఒక కాడి ఉన్నది.
ఉన్నాయంటారు.
నాలుగు వాళ్ళు దూడలు ఉన్నాయి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతెకులూరు.
చింతకొల్లూరు వాసీసులు, మన ఆదోని మండలం, కర్నూలు.
89 78 78 41 64.
89 78 78 41 Last 64. Right friends, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. పర్లేదు, మరి బాగానే కనిపించింది ఈ వారం మార్కెట్. అయినా ఇంకా పెద్దగా అయితే ధరలు తెగట్లేదు. మరి కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.